Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ రెండు రకాల prasadalu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి పూర్ణం kudumulu అండ్ మరొకటి పూర్ణం burelu. మీకు కావాలి అనుకుంటే రెండు రకాల స్టఫింగ్స్ వద్దు, కొంచెం పని ఎక్కువ అవుతుంది అనుకుంటే మనం పూర్ణం బూరెల్లోకి ప్రిపేర్ చేసుకునే స్టఫింగే పూర్ణం కుడుముల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. రెండు చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. వినాయకుడికి ఇలా నైవేద్యంగా పెట్టుకున్నారంటే ఎంతో కమ్మగా వినాయకుడు బొజ్జ నిండా తినేస్తాడనమాట. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా లోపల పూర్ణం ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం పచ్చి కొబ్బరిని తీసుకుని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే అలాగే తురుముకునైనా సరే చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేసేసి తురిమేస్తున్నాను. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేస్తే చక్కగా మనకి తురుములాగా వచ్చేస్తుంది. సో ఇలా తురుము పెట్టుకున్న కొబ్బరిని పక్కన పెట్టుకోండి. తర్వాత పిండి కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోండి. ఇది పొడి బియ్యం పిండే, మనకి స్టోర్లో దొరుకుతూ ఉంటుంది కదా, అదే వాడాను. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్లుగా. అలాగే ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఒక్కసారి ఇవన్నీ బాగా కలిసేట్లు చేత్తో బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా స్టవ్ మీద ఒక గ్లాస్ వరకు నీళ్ళని పోసుకుని బాగా మరగనివ్వండి. ఇలా బాగా మరిగిన నీళ్ళు పోసుకుంటేనే మనకి kudumulu అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇలా మరిగించుకున్న తర్వాత తీసేసేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఫస్ట్ చేయి పెట్టద్దు, ఎందుకంటే కాలుతుంది, పిండి వేడిగా ఉంటుంది కదా నీళ్ళు పోసుకోవడం వల్ల. సో ఫస్ట్ గెరిటతో కొంచెం తడిపొడిగా కలుపుకోండి. ఆ తర్వాత చేత్తో అయినా లేదంటే ఏదైనా గ్లాస్ అయినా సరే తీసుకుని అలా నొక్కుతూ ఉన్నామంటే చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. సో పిండి అయితే ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. సరిపడని చూసుకుని పోసుకోండి, ఎక్కువ నీళ్ళు అసలు పోయొద్దు. నెయ్యి వేసి కలుపుకోవడం వల్ల పిండి కూడా చేతులకి ఎక్కడ అంటుకోదనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకుని ఈ గిన్నె మీద మూతను పెట్టి ఒక ఆరేడు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పూర్ణం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు ఇన్నే వేసుకోవాలి అని ఏం లేదు, నేనైతే కొంచెం మాత్రమే వేస్తున్నాను. వేసి వీటిని కొంచెం ఫ్రై అవనివ్వండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, అది మొత్తం కూడా వేసుకోండి. వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఆ కొబ్బరిలో ఉన్న నీరు శాతం తగ్గిపోతే సరిపోతుంది. కాస్త అలా డ్రైగా అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కొబ్బరి తురుము అనేది డ్రైగా అయిపోయిన తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుని బెల్లంని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు, ఒకవేళ ఎక్కడైనా బెల్లం గడ్డగా అనిపిస్తే ఇలా గెరిటతో నొక్కుతూ ఉన్నారంటే త్వరగా కలిసిపోతుంది. సో ఆ వేడికి చాలా త్వరగా కరిగిపోతుంది. అసలు నీళ్లు చుక్క అనేది కూడా వేయొద్దు. నీళ్లు వేసారంటే మీకు ఉడకడానికి కూడా చాలా ఎక్కువ టైం పడుతుంది. బెల్లం గడ్డలు ఎక్కువగా ఉన్నాయనిపిస్తే ఇలా గెరిటతో నొక్కితే ఈజీగా కలిసిపోతుంది. ఈ విధంగా బెల్లం అంతా కూడా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని మరొకసారి కలుపుకోండి. సో చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. బాగా డ్రైగా అవ్వాల్సిన అవసరం లేదు, అప్పుడు అంత సాఫ్ట్గా ఉండవు అనమాట kudumulu.
సో ఇలా ప్రిపేర్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం గోరువేడి మీద ఉన్నప్పుడు ఉండలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పూర్ణం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి రాసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇలా చక్కగా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోండి. మీరు ఏ సైజులో చేసుకోవాలి అనుకుంటారో దానికి తగ్గట్లుగా చేసుకోండి. నేను కొంచెం పెద్ద సైజులోనే చేస్తున్నాను. సో ఇదే విధంగా ఈ మిగిలిన స్టఫింగ్ అంతా కూడా ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని తీసుకోండి. చూడండి, చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి అలా కలిసేట్లు కలుపుకుని ఇలా చిన్న చిన్న పిండి ఉండలు తీసుకోండి. మనకి పూర్ణంకి లోపల స్టఫింగ్ క్లోజ్ అయ్యేంత ఉంటే సరిపోతుంది. పూర్ణం కన్నా కొంచెం తక్కువే తీసుకోవాలి పైన పిండి అనేది. ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఒక అరిటాకును కానీ, లేదంటే బటర్ పేపర్ మీద కానీ, లేదంటే చేతి మీద కూడా చేసుకోవచ్చు. కానీ ఇవైతే బిగినర్స్కి అయితే ఈజీగా ఉంటుంది, అందుకోసం చూపిస్తున్నాను. ఇలా కాస్త నెయ్యిని అప్లై చేసి ఆ పిండిని తీసుకుని అరిటాకు మీద పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోండి. సో మీరు నెయ్యితోనే ఒత్తుకోవాలి అని కూడా ఏం లేదు, నీళ్ళతో తడి చేసుకుని కూడా ఒత్తుకోవచ్చు. నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుందని చెప్పాను అంతే. సో ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లోపల పూర్ణం కూడా పెట్టేసేసి చక్కగా క్లోజ్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుంది, క్లోజ్ చేయడానికి కూడా పెద్దగా కష్టం అనిపించదు. ఎక్కడైనా ఊడిపోయిన పిండి వరి అవ్వాల్సిన అవసరం ఏం లేదు, చక్కగా దాన్ని అంటించేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పూర్ణంని పైన పిండితో కవర్ చేసేసేయండి. ఇలా కవర్ చేసుకుని ఇలా రౌండ్గా చుట్టుకున్నారంటే ఉండలాగా వస్తుంది. ఒకవేళ ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసేయండి. చూడండి, ఈ విధంగా మనం పూర్ణం kudumulu ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా kudumulu ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం టేస్టీగా చూడడానికి కూడా బాగుండడం కోసం ఒక గిన్నెలో పావు కప్పు వరకు బాస్మతి రైస్ తీసుకోండి. శుభ్రంగా కడిగేసేసి ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయకముందే నానబెట్టుకోండి. నానబెట్టడానికి ఎక్స్ట్రా టైం ఏమీ అవసరం లేదు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయేలోపు ఇవి చక్కగా నానిపోతాయి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకుని ఆ నీళ్ళు ఏమీ లేకోకుండా ఓన్లీ బియ్యం మాత్రమే వేసుకోండి. నీళ్లు మాత్రం అస్సలు ఉంచొద్దు, వీలైనంత వరకు మొత్తం డ్రైన్ చేసేసేయండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణం కుడుములను ఈ బియ్యం మీద ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని వైపులా కూడా కోట్ అయ్యేటట్లు చూసుకోండి. ఇలా కోట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. సో ఇదే విధంగా మిగిలిన పూర్ణం kudumulu కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని కానీ గిన్నెని కానీ లేదంటే ఇడ్లీ కుక్కర్ని కానీ పెట్టుకుని అందులో ఆవిరి మీద ఉడికించుకోవడానికి సరిపడిన నీళ్ళని పోసుకొని ఒక మన జల్లె బుట్టలు ఉంటాయి కదా అది పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక అరిటాకును వేసుకోండి. అరిటాకు వేసుకోవడం వల్ల అవి గిన్నెకు అంటుకోకుండా ఉంటాయి, అందుకోసం వేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కుడుముల్ని అందులో వేసేసి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఎంతో సాఫ్ట్గా రుచిగా ఉండే పూర్ణం kudumulu రెడీ అయిపోతున్నాయి. మీకు చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తున్నాయి కదా. తప్పకుండా ఈ వినాయక చవితికి మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, పూర్ణం kudumulu సాఫ్ట్గా ఎక్కడా కూడా పగిలిపోకుండా డిఫరెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి పూర్ణం burelu కూడా ప్రిపేర్ చేస్తాను, అవి కూడా టిప్స్తో షేర్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి.
ఈ burelu ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు అండ్ అదే కప్పుతో రెండు కప్పుల వరకు బియ్యం తీసుకుని శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత మళ్ళీ పప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఒక మూడు నాలుగు గంటల పాటు నానపెట్టుకోండి. అట్లీస్ట్ రెండు గంటలైనా నానపెట్టుకోవాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం కుక్కర్లో పప్పును నానపెట్టినాను. డైరెక్ట్గా కుక్ చేసుకుంటాం కదా అందుకని. ఇందులోకి ఒక కప్పు వరకు శనగపప్పును తీసుకుని శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మూడు కప్పుల నీళ్ళని పోసుకుని పప్పును కూడా ఒక రెండు మూడు గంటల పాటు నానపెట్టుకోండి. ఎంత ఎక్కువసేపు నానితే అంత త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక మూడు గంటల పాటు నానపెట్టాను. ఇలా ఒక రెండు మూడు గంటల పాటు నానపెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా నానిపోయింది. మనకి ఉడికించుకోవడానికి నీళ్లు కూడా సరిపోతాయి. ఈ విధంగా నీళ్లు ఉంటే సరిపోతుంది. ఒకవేళ ఏమైనా తగ్గినట్లయితే కొంచెం పోసుకోండి. పోసి కుక్కర్ మీద మూత పెట్టి విజిల్ పెట్టుకుని కుక్కర్ని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్, లో ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత పప్పు కూడా గ్రైండ్ చేసేసుకుందాం. ఇది ఆల్రెడీ కడిగిందే కాబట్టి మీరు మిక్సీ జార్లో కావాలనుకుంటే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయొచ్చు, లేదనుకుంటే ఇలా గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండర్లో అయితే ఇంకొంచెం సాఫ్ట్గా ఇంకొంచెం క్రిస్పీగా వస్తుంది అనమాట పైన లేయరు. కాబట్టి మీరు మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు గ్రైండర్లో గ్రైండ్ చేసి చూపిస్తాను. సో ఇలా కొద్ది కొద్దిగా పప్పు వేసుకుంటూ మధ్య మధ్యలో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ స్మూత్గా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మీరు మిక్సీలో గ్రైండ్ చేసుకునేట్లయితే కొంచెం చల్లటి నీళ్ళని పోసుకుని గ్రైండ్ చేసుకోండి. అంటే కూల్గా ఉన్న వాటర్ పోసుకున్నారనుకోండి ఎక్కువ వేడెక్కకుండా ఉంటుంది పిండి. అండ్ సైడ్లో మనకి కుక్కర్ కూడా విజిల్ వచ్చేస్తుంటుంది చూడండి. ఇలా ఒక మూడు విజిల్స్ వచ్చేసి సిమ్లో పెట్టి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది సైడ్లో ఆ కుక్కర్ ఆవిరిపోతూ ఉంటుంది. ఈలోపు మనం పిండి అనేది గ్రైండ్ చేసుకున్నాం కదా, చూడండి ఇలా స్మూత్గా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. కొద్దిగా అలా కొంచెం ఉప్పు తక్కువైనా కూడా పర్వాలేదు, ఎందుకంటే లోపల స్వీట్ కాబట్టి అంత ఎక్కువేం అవసరం లేదనమాట. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. ఇలా పంచదార కొంచెం వేసుకోవడం వల్ల పైన గోల్డెన్ కలర్లో క్రిస్పీగా వేగుతుంది. మంచి చిట్కా ఇది, ట్రై చేయండి. సో ఇలా వేసేసుకుని ఫస్ట్ ఈ పిండిలో ఇదంతా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇక్కడ నేను కలిపేటప్పుడు మీరు గమనిస్తే పిండి ఎంత థిక్నెస్తో ఉంది, ఎంత ఎంత సాఫ్ట్గా ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. చూసారా, అలా పట్టుకుంటే దూదిలాగా ఉందన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు పైన పిండి అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ నేను మీకు విజిల్ పోయిన తర్వాత కుక్కర్ అనేది తీసి చూపిస్తున్నాను చూడండి. పప్పు కూడా ఎంత మెత్తగా ఉడికిందో కదా. ఇందులో కానీ ఒకవేళ ఎక్స్ట్రా వాటర్ ఉంటే ఖచ్చితంగా వంచేసుకోండి. అందులో ఎక్స్ట్రా నీళ్ళు అనేవి ఉండకూడదు, లేదనుకుంటే మీకు ఉడకడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు ఆ పప్పుని మెత్తగా చేసుకోవాలి. మీరు మిక్సీలో వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే పప్పు ఆల్రెడీ చాలా స్మూత్గా అయిపోయింది కాబట్టి. ఇలా ఒక విస్కర్ని కానీ లేదంటే పప్పు గుత్తిని కానీ తీసుకుని చక్కగా ఇలా మెదిపేసుకున్నారంటే స్మూత్గా వచ్చేస్తుంది.
ఇలా మొత్తం కూడా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు పప్పుకి రెండు కప్పుల వరకు బెల్లం పడుతుంది. కరెక్ట్గా ఉంటుంది స్వీటు, ఎక్కువ అవ్వదు లేదంటే తక్కువ కూడా అవ్వదు. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, తగ్గించే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా బెల్లం వేసుకుని ఒక్కసారి అలా మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టుకుని హై ఫ్లేమ్లోనే ఇది బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఆ తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకుంటూ తుకుతుకా అని ఉడుకుతుంది కదా, మీద పడే ఛాన్స్ ఉంటుంది, అలా తగ్గించుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోండి. సో మనం బెల్లం వేసుకున్నాం కదా, చూడండి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అవుతుంది. అది బాగా దగ్గరకు వచ్చేసి ఒక ముద్దలాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మీకు బాగా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇంత థిక్గా అవ్వాలి. ఇంతకన్నా పలుచగా చేసుకున్నారంటే మీకు బాల్స్ లాగా రావన్నమాట. సో ఇలా థిక్గా అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని మరొకసారి కలుపుకోండి. కలుపుకుని ఇలా గెరిటతో అంచుల వైపు ఇలా పప్పుని అంతా కూడా రాయండి. అప్పుడు ఏంటంటే త్వరగా చల్లారుతుంది అండ్ త్వరగా డ్రై కూడా అయిపోతుంది. సో ఇక్కడ నేను మీకు కొంచెం డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల పూర్ణాలకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మీరు నెయ్యి వద్దు అని అనుకున్నా కూడా స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే మరింత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో ఇలా ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా ఒకసారి కలిసేట్లు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చక్కగా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవడమే. ఒకవేళ మీకు ఉండల్లాగా చేసుకోవడానికి రాలేదు అని అనుకోండి, కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కాస్త గట్టిగా అవుతుంది. ఆ తర్వాత తీసి ఉండల్లాగా చేసుకోవచ్చు. మీరు ఉండ చేసుకుంటే ఇలా ఉండలాగా రావాలి, పిండి అసలు జారకూడదనమాట. అప్పుడే మీకు poornalu అనేవి బాగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉండల్ని ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ మనం పిండి అనేది గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అదొకసారి కలుపుకోండి. చూడండి అసలు పిండి ఎంత ఫ్లఫీగా అయిందో, చక్కగా మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. నేనైతే ఎక్స్ట్రా నీళ్ళు అనేది ఏమీ యాడ్ చేయడం లేదు. ఇప్పుడు burelu వేసుకోవడానికి టెక్నిక్ చెప్తానన్నాను కదా, ఇప్పుడు చూపించేస్తాను చూడండి. సో ఫస్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణంని తీసుకోండి. తీసుకుని దాన్ని ఇలా పిండిలో వేసేసేసి ఒకటికి రెండు సార్లు పిండి బాగా కోట్ అయ్యేటట్లు కోట్ చేయండి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకుని ఒక గుంట గరిటె తీసుకోండి. మన ఇంట్లో సాంబార్ గరిటెలు ఉంటూ ఉంటాయి కదా, ఆ గరిటె తీసుకుని ఆ నీళ్ళల్లో ఆ సాంబార్ గరిటెని ఒకసారి అలా ముంచి తీయండి. ఎక్స్ట్రా నీళ్ళేమో వద్దు, జస్ట్ ముంచేసేసి ఆ నీళ్ళు తీసేసేయండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణం ఉంది కదా, పిండిలో డిప్ చేసింది, దాన్ని ఇలా గుంట గరిటెలో పెట్టేసేసి డైరెక్ట్గా నూనెలో వేసుకోవడమే. చూసారా ఎంత ఈజీనో. ఈ టెక్నిక్తో కానీ మీరు burelu వేస్తే ఇంకా చెడిపోయే ఛాన్సే లేదు, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి నూనె వేడవనివ్వండి. నార్మల్ డీప్ ఫ్రై ఐటమ్స్ లాగానే వేడైన తర్వాత చెప్పాను కదా, అలా గుంట గరిటెలో వేసేసుకుని ఇలా డైరెక్ట్గా నూనెలో వేసుకోవడమే. చూపిస్తున్నాను చూడండి, అసలు ఎక్కడన్నా మనకి లోపల పిండి బయటకు వస్తుంది అనే డౌట్ ఉందా? సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఇలాగే poornalu వేసుకోండి. మీకు నార్మల్గా వేసుకోవాలి అనుకుంటే అది కూడా చూపిస్తాను. ఫస్ట్ పూర్ణంని లోపల పిండిలోకి వేసేసుకుని ఇలా దానికి బాగా కోటేట్లు చేసుకుని ఇలా చేత్తో తీసేసుకుని డైరెక్ట్గా నూనెలో వేసుకోవడమే. సో మీకు ఏ ప్రాసెస్ నచ్చితే ఆ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. కానీ నేను ఫస్ట్ చూపించిన ఆ ప్రాసెస్ అనేది అల్టిమేట్గా ఉంటుంది. చాలా చాలా ఈజీ ప్రిపేర్ చేయడం.
ఈ టెక్నిక్తో మీరు ఒక్కసారైనా మీ ఇంట్లో ఈ పూర్ణం burelu ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో. ఇలా నూనెలోకి సరిపడినన్ని వేసుకోండి, ఎక్కువ ఎక్కువగా వేసుకోవద్దు. మీ ప్యాన్కి తగ్గట్లుగా వేసేసుకుని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చక్కటి బంగారు రంగులోకి వచ్చిన తర్వాత తీసేసేసి ఒక జాలిగరిటలోకి వేసుకుని అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడమే. ఒక పూర్ణం లోపల ఎలా ఉంది అనేది కూడా తుంపి చూపిస్తాను. ఇది పూర్ణం అనేది వేడిగా ఉంది, చల్లారిన తర్వాత లోపల స్టఫింగ్ కూడా గట్టి పడిపోతుంది. చూసారా, పైన లేయర్ అయితే ఎంత క్రిస్పీగా ఉందంటే అలా వేడివేడిగా ఎన్ని తింటాము కూడా లెక్క ఉండదు. చూసారు కదా రెండు రకాల prasadalu. నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.